ప్రైజ్ the lord అండి. మీ అందరికీ నా వందనాలు. దేవుని నామానికి మొట్టమొదటిగా వందనాలు. కీర్తన గ్రంథంపై తెలుగు బైబిల్ క్విజ్ కొన్ని స్టార్ట్ చేయడం, పది క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేశానండి. ప్రీవియస్ క్విజ్లో మీ అందరు చక్కగా కామెంట్ చేశారు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఈరోజు కూడా మరలా మీరు కామెంట్ రూపంలో ప్రతి ఆన్సర్ చేస్తారని ఆశపడుతున్నాను. తప్పైనా పర్వాలేదు, కానీ కామెంట్ మాత్రం చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్క క్వశ్చన్కి నేను ఆన్సర్ అనేది ఇస్తాను. సరే, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. మీరు ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఇంకా మీరు ఇంకా బాగా క్విజ్లో పార్టిసిపేట్ చేయాలని నేను ఆశపడుతున్నాను. ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ తయారు చేయాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయండి. సరే, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. ఎవరి మార్గము యెహోవాకు తెలియను? అవినీతిమంతుల, నీతిమంతులనా, అన్యజనులనా, దుష్టులనా? కాబట్టి సెకండ్ క్వశ్చన్, కాబట్టి న్యాయ విమర్శలో డ్యాష్ నీతిమంతుల సభలో పాపులను నిలువరు. దుష్టులనా, పాపులనా, దుర్మార్గులనా, ఏ అండ్ బీనా? థర్డ్ క్వశ్చన్ అండి, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ఏం చేసేవాడు ధన్యుడు? గైకొనేవాడా, పాటించువాడా, ధ్యానించువాడా, ఆలోచించువాడా? నెక్స్ట్, అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండవలెను. సారీ అండి, అతడు ఆకు వాడక తన కాలమందు డాష్ ఫలమిచ్చు దేని వలె ఉండాలి? పండు వలెనా, చెట్టు వలెనా, వేరు వలెనా, కాండం వలెనా? కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ అండి, దుష్టులు దేని చొప్పున నడవక ఎవరు కూర్చుండు చోట కూర్చుండొద్దు. నడువడిక దుర్మార్గులను కార్యము అపహాస్యములు చేసే దగ్గర ఆలోచన అపహాస్యకులు, దుర్మార్గత దుష్టులు. ఇది కీర్తనలో ఉంటే చదువుకు చదువుకొని మీరు ఆన్సర్స్ కూడా చేయవచ్చు. నెక్స్ట్, ఆకాశమందు ఆసీనుడగువాడు ఏం చేయుచున్నాడు? ఆకాశమందు ఆసీనుడగువాడు ఏం చేయుచున్నాడు? అపహసిస్తున్నాడా, సెలవిచ్చున్నాడా, నవ్వుచున్నాడా, ధ్యానించున్నాడా? మీరు ఆన్సర్ చేయండి. జనములు ఎలా దేనిని తలంచుచున్నవి? పరిశుద్ధమైన దానిని, వ్యర్థమైన దాన్ని, విశాలమైన దాన్ని, నిరుపయోగమైన దాన్ని. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, నన్ను అడుగుము, భూమిని దిగంతముల వరకు ఇచ్చేదను. ఎలా ఇచ్చేదను? స్వాస్థ్యంగా ఇస్తారా, సొంతంగా ఇస్తారా, సొత్తుగా ఇస్తారా, పొత్తుగాను ఇస్తారా? నెక్స్ట్, యెహోవా నీ నీ డాష్ కాంతి మా మీద ప్రకాశింపచేయుము. సహవాసము, మందిరం, సన్నిధి, ప్రత్యక్షత. టెన్త్ క్వశ్చన్ అండి, లాస్ట్ క్వశ్చన్ అండి, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను ఏ విధంగా నివసింపచేయుదువు? క్షేమముగాను, సురక్షితముగాను, సంతోషంగాను, సమాధానంగాను. నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను ఏ విధంగా నివసింపజేయుదువు? క్షేమంగాను, సురక్షితముగాను, సంతోషంగాను, సమాధానముగాను.
టెన్ క్వశ్చన్స్ అండి. ఇవన్నీ కీర్తనల గ్రంథం నుంచి నేను తయారు చేయడం జరిగిందండి. కేవలం మిమ్మల్ని నన్ను బలపరచడం కొరకే ఈ బైబిల్ క్విజ్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయమని మనవి చేస్తున్నాను. దేవుడు ఈ క్విజ్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.